JLTV 7 news కి స్వాగతం. క్రీడలు మానసిక శరీర వికాసానికి ఎంతగానో దోహదపడుతుందని Rachakonda police commissioner DCP traffic K Manohar Kuruma అన్నారు. మత్తు పదార్థాలు, గంజాయి, మద్యానికి బానిసలు కావద్దని, ఉన్నత శిఖరాలకు చేరుకోవాలంటే క్రీడలు ఎంతగానో దోహదపడతాయని డీసీపీ మనోహర్ పలు విషయాలు వెల్లడించారు. రాష్ట్ర కురుమ సంఘం, జంట నగరాల కురుమ సంఘం సంయుక్తంగా నిర్వహిస్తున్న క్రీడా పోటీలు ఆదివారం నాడు కూడా చదర్ఘాట్ విక్టరీ ప్లే గ్రౌండ్ రాత్రి పొద్దుపోయే వరకు జరిగాయి. Kabaddi, volleyball, carroms, running, chess, tug of war తదితర పోటీలు ఉత్సాహంగా, ఉల్లాసంగా, ఆనందోత్సాహాలతో రెండవ రోజు జరిగాయి. శనివారం నాడు క్రికెట్ మ్యాచ్లు జరిగిన విషయం తెలిసిందే. స్పోర్ట్స్ డైరెక్టర్ ప్రేమ్రాజ్ కురుమ ఆధ్వర్యంలో ఊహించని విధంగా అధిక సంఖ్యలో కురుమ యువత, కురుమ క్రీడాకారులు ఆయా పోటీల్లో పాల్గొనగా పోటీలు రసవత్తరంగా నువ్వా నేనా అన్నట్లుగా జరిగాయి. ఈ సందర్భంగా రెండవ రోజు కురుమ సామాజిక వర్గానికి చెందిన పోలీసు అధికారులు Rachakonda police commissioner DCP traffic K Manohar, Hyderabad police commissioner DCP traffic Rahul Hegde ముఖ్య అతిథులుగా పాల్గొనగా క్రీడాకారులతో పరిచయ కార్యక్రమాలు జరిగాయి. అలాగే డీసీపీ మనోహర్ వాలీబాల్ పోటీలు లాంఛనంగా ప్రారంభించారు. మరో డీసీపీ రాహుల్ హెగ్డే మిగతా క్రీడల్ని ప్రారంభించారు. ఇదిలా ఉండగా క్యారమ్, చెస్ పోటీలను మాత్రం సీనియర్ కుర్మ సంఘం నేత కొరడే సుదర్శన్ కుర్మ ప్రారంభించారు. పెద్ద ఎత్తున జరిగిన ఈ క్రీడా పోటీలు రాష్ట్ర కుర్మ సంఘం ఉపాధ్యక్షుడు, హాస్టల్ కమిటీ చైర్మన్ కొలుపుల నరసింహ, రాష్ట్ర నేతలు రెక్కల కొండలరాజు, చిగుమల్ల రాఘవేంద్ర, రాష్ట్ర కుర్మ యువత అధ్యక్షుడు తూంకుంట అరుణ్ కుమార్, జంట నగరాల కుర్మ యువత అధ్యక్షుడు రావుల సుధాకర్ తదితరుల పర్యవేక్షణలో పోటీలు జరిగాయి. రాష్ట్ర కుర్మ మహిళా సంఘం అధ్యక్షురాలు శ్రీమతి తమగొండ బాలమణి, ప్రధాన కార్యదర్శి శ్రీమతి సుగుణ, జంట నగరాల కుర్మ మహిళా సంఘ అధ్యక్షురాలు శ్రీమతి మిర్యాల విజయలత, ప్రధాన కార్యదర్శి ఈరపురం శ్యామలతో పాటుగా సంఘ సేవకురాలు శ్రీమతి T Madhavi, Kuruma trust board సభ్యులు కెండ్యాల శ్రీనివాసులు, అనేక మంది ప్రముఖులు పాల్గొన్నారు. 2 రోజుల పాటు జరిగిన క్రీడా పోటీలు ప్రశాంత వాతావరణంలో జరిగాయి. క్రీడల్లో గెలుపొందిన క్రీడాకారులకు నవంబర్ 30న జరగనున్న 46వ దసరా దీపావళి సమ్మేళన కార్యక్రమంలో రాష్ట్ర కుర్మ సంఘ అధ్యక్షుడు కుర్మ రత్న మాజీ ఎమ్మెల్సీ యెగ్గె మల్లేశం కుర్మ గారు బహుమతులు అందిస్తారు. విజయవంతంగా జరిగిన ఈ క్రీడా పోటీల్లో పాల్గొన్న క్రీడాకారులు, యువకులు, ముఖ్య అతిథులుగా పాల్గొన్న పోలీసు అధికారులు డీసీపీలు మనోహర్, రాహుల్ హెగ్డే మీడియా ప్రతినిధులకు ధన్యవాదాలు తెలిపారు.
Kabaddi captain Goshamahal not yet reported. Karwan, Yakutpura, Chandrayangutta, Serilingampally, hostel team captain 1.
ఎస్ఆర్ ప్రేమరాజ్ గారు telangana మాజీ డైరెక్టర్, ప్రభుత్వానికి కూడా చేసిన వారు. మనకి గత 40 సంవత్సరాల నుంచి వారే మనకి స్పోర్ట్స్ చైర్మన్ గా ఉన్నారు. వారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా మనవి. వీలైతే విజిల్ కూడా వేయచ్చు, తప్పేం లేదు. అట్లా సార్ మన కోసం టైం కేటాయించి వచ్చారు. Thank you sir. Chief guest DCP గారి చేతుల మీదుగా, స్పోర్ట్స్ చైర్మన్ గారి చేతుల మీదుగా ఒక చిన్న బొకే ఇస్తే మన ప్రోగ్రామ్ ఇంకా ఉత్సాహంతో రిలే చేస్తారని చెప్పి వారికి సినిమా ఒకసారి వేదిక మీదకి రావాలి దయచేసి. రారా, ఇద్దరు ఇస్తారు. ఈ ఫోటో మంచిగా మధ్యలో మధ్యలో ఇద్దరు మధ్యలో మధ్యలో ఉండు, నీ ప్రోగ్రామ్ ఇద్దరు మధ్యలో ఉండు. కొద్దిగా మనము గౌరవ సీనన్నకు సపోర్ట్లతో ఆయన టీవీలో ఆయననే వీడియో రికార్డ్ అవుతుంది ఫస్ట్ టైము, లేకపోతే మనందరినీ రికార్డ్ చేస్తాడు. Thank you సీనన్న గారి చేతి మీదుగా, అలాగే గారి చేతుల మీదుగా బొకేతో సన్మానం చేస్తా ఉన్నారు. మరియు మనకు కొల్లే సుదర్శన అన్న గారికి కూడా అన్న ప్రేమరాజ్ అన్న చేతుల మీదుగా బొకే ద్వారా సన్మానం చేస్తా ఉన్నారు. మరియు చైతన్య ఎస్ఆర్ ప్రేమరాజ్ గారి చేతుల మీదుగా బొకే ద్వారా స్వాగతిస్తున్నారు. మరియు చురుగ్గా పాల్గొంటూ వారి సహకారాన్ని అందిస్తారు. వారికి కూడా బొకే ద్వారా సన్మానం చేస్తున్నారు ప్రేమరాజ్ అన్న.
మా నరసింహ గారు. ఇప్పుడు ఒక స్మాల్ ప్రోగ్రామ్ ఉంటుంది, డెమాన్స్ట్రేషన్ మ్యాచ్ వాలీబాల్ the.
మీరు ఇంట్రడ్యూస్ చేసుకోండి, పేర్లు చెప్పు, ఒక్కొక్కరికి ఇచ్చుకోండి.
మైక్ పక్కకు పెట్టి. అరే కదా మైక్.
క్లాప్స్ కొట్టండి బాబు, మీరు అందరు క్లాప్స్ కొట్టి ఎంకరేజ్ చేయండి.
I request Narasimha garu, Additional SP, to present our today chief.
Malleswari ఇంటి పేరు
Narasimha garu.
And our chairman sir, Dr. HR Premraj sir.
Semifinal విజేత మల్లేశ్వరి గారండి. మా బాలమక్క జస్ట్ మిస్, లేకపోతే కప్ ఇంటికి తీసుకోపోదామని కారు కూడా తెచ్చుకున్నారు వారు.
Raghu జరసే బాగా రిమోట్ మైక్ తీసుకురా.
Next team to come forward.
Mic Raghu.
B Sai Charan Jiyaguda.
Sir, I request to
Rekkala Ram Prasanna.
players. ఒక్క నిమిషం.
Rekkala Ram Prasanna. B Sai Kiran Jiyaguda. B Suresh Jiyo.
అందరికీ నమస్కారం. మెయిన్ ముఖ్యంగా మన ముఖ్య అతిథి అయిన మనోహర్ గారికి, చైర్మన్ అయిన ప్రేమరాజ్ గారికి, నరసింహ గారికి, సుదర్శన్ గారు చాలా సీనియర్ మోస్ట్, మన కుర్మ సంఘాన్ని ఒక లిఫ్ట్ ఇచ్చిందంటే సుదర్శన్ గారు, వారికి, మళ్ళీ దాని తర్వాత శ్రీనివాస్ గారికి, కొండలరాజు గారికి, రఘు పైన అనేది మహిళా సంఘం అయిన బాలమణి గారికి, విజయలత గారికి అందరికీ నమస్కారాలు తెలుపుతూ, ఇక్కడ విచ్చేసినటువంటి యూత్ స్పోర్ట్స్కి స్పోర్ట్స్ మెన్ స్పిరిట్ లోపల మీరు పాల్గొని మన దసరా దీపాల సమ్మేళనం గురించి మన 46వ సంవత్సరం ఇది. ఈ ప్రతిసారి 46వది. ప్రతి సంవత్సరం కూడా ఈ ముఖ్య దసరా దీపాల సమ్మేళనానికి, మన క్రీడా సమ్మేళనానికి ప్రేమరాజు గారు ఎంతో సేవ చేస్తున్నారు. ఈ రోజు ఇంత మనకు ఉత్సాహం వచ్చిందంటే వాళ్ళ నెల రోజుల సామర్థ్యం వల్లనే ఇంత వచ్చింది. నెల రోజుల నుంచి మన రోజు సంఘానికి విచ్చేసి ఈ కార్యక్రమాలు ఏ విధంగా జయప్రదం చేయాలని చెప్పి చాలా కష్టపడి తీసుకొచ్చినారు.
ప్రేమరాజు గారు, సుదర్శన్ గారు, అరుణ్ కుమార్ గారు, శ్రీనివాస్ గారు, శైలేందర్, కొండలరావు, ఇంకా వేదిక అలంకరించిన అందరికీ, ఇటు స్పోర్ట్స్ పార్టిసిపేషన్కి వచ్చిన ఇక్కడ ఉన్న అందరికీ నా యొక్క నమస్కారములు. క్రీడలు అనేటివి మానసిక శారీరక వికాసానికి ఎంతో ఉపయోగపడతాయి. ఎప్పుడూ చదువే కాకుండా స్పోర్ట్స్లో కూడా మనము పాల్గొనాలి. పోటీతత్వం ఉంటేనే మనకు రిజల్ట్ బయటకు వస్తాయి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కానీ స్పోర్ట్స్ కానీ ఏదైనా కూడా దాన్ని ఇంకా సాన పెట్టినట్టు ఉంటుంది. అందరూ కూడా గెలుపు ముఖ్యం కాదు, పార్టిసిపేషన్ is important. పాల్గొనడమే మనం ముఖ్యం. పాల్గొన్న అందరూ గెలవరు, కానీ మీరు పాల్గొన్న ప్రతి ఒక్కరు విజేతలుగా భావించాలి. అందరూ కూడా ఈ స్పోర్ట్స్ లో పాల్గొన్న అందరికీ నా యొక్క అభినందనలు. ఈ రోజుల్లో యువత అంతా పెడదారి ధోరణిలో వెళ్తున్నారు. అందరికీ తెలుసు, డ్రగ్స్, గంజాయి, ఇంకా డ్రింకింగ్ అన్నిటికీ ఇప్పుడు అన్నిటికన్నా మించింది సోషల్ మీడియా, దీనికి అడిక్షన్ అవుతున్నారు. ఇవన్నీ మీరు ఎవరు కూడా దానికి అడిక్షన్ కాకుండా ఈ స్పోర్ట్స్ లో పాల్గొంటూ చదువులలో బాగా పైకి రావాలని కోరుకుంటూ మీ అందరికీ మళ్ళీ మరొకసారి అభినందనలు తెలుపుతూ ముగిస్తున్నాను.